మీద మనం డిబేట్ స్టార్ట్ చేద్దాం. జయప్రకాష్ నారాయణ గారు, ఫస్ట్ మీ ఆలోచన చెప్పండి.
రజని, మొట్టమొదట సిద్ధాంతరీత్యా సూత్రప్రాయంగా ఎన్నికల నిధుల్లో పారదర్శకత ఉండాలి, దానిలో అనుమానం ఏం లేదు. కాబట్టి దీన్ని ఆహ్వానిద్దాం మనం. కానీ ఇంత మాత్రం చేత అద్భుతాలు జరగట్లేదు. ఇది గొప్ప తీర్పు, దీనివల్ల దేశం మారిపోతుంది అనేది భ్రమ. ఎందుకంటే ఈ మొత్తం 2003లో తెహల్కా కుంభకోణం నేపథ్యంలో మీకు గుర్తుండే ఉంటున్నప్పుడు కొందరు కీలకమైనటువంటి రాజకీయ నాయకులు రాజీనామా చేయాల్సి వచ్చింది జాతీయ స్థాయిలో. ఆ నేపథ్యంలో లోక్సత్తా తరపున నేను అందరి పార్టీలని కలిపి, అయ్యా కనీసం నిజాయితీ అయిన రాజకీయాన్ని, రోజువారీ రాజకీయానికి, ఎన్నికల్లో ఖర్చులు దొంగ ఖర్చులు ఉన్నాయి, ఓట్ల కొనుగోలు వగేరా అది వేరే విషయం. ఒక రాజకీయ పార్టీ నడపాలంటే బోలంత ఖర్చు అవుతుంది. దాన్ని సేకరించడానికి నిజాయితీగా ఏర్పాట్లు చేస్తే కొంతైనా ఒక అడుగు ముందు పడుతుందని చెప్పి అన్ని పార్టీలు మనస్ఫూర్తి అంగీకరించిన. అప్పుడు కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో ఆ పార్టీ అంతర్గత కమిటీ ఏర్పాటు చేశారు మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో. ఆయన ఏవైతే నేను సూచించానో వాటినే నివేదిక రూపొందించారు. దాన్ని చాలా అనూహ్యంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం యథాతథంగా ఆమోదించి ఏకగ్రీవంగా జాతీయ స్థాయిలో చట్టం తీసుకొచ్చారు. అప్పటి నుంచి ప్రపంచంలో ఎక్కడ లేనట్టుగా మన దేశంలో మీరు రాజకీయ పార్టీలు విరాళాలు ఇచ్చిన వాళ్ళందరికీ కూడా విరాళాల మీద 100కి 100 పాళ్ళు పన్ను రాయితీ ఇచ్చారు. అప్పటి నుంచి 2003 నుంచి 2014-15 దాకా అది అమలు ఉంది. కానీ ఏమైందంటే ఈ నేపథ్యం మనం అర్థం చేసుకోవాలి. ఎన్నోసార్లు అరుణ్ జైట్లీ గారు ఆనాడు ఆర్థిక మంత్రి, ఆనాడు 2003లో న్యాయశాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన ఎల్కే అద్వానీ గారు ప్రభుత్వం తరపు నుంచి పునుకుని నేను చేశారు. ఎల్కే అద్వానీ గారు బీజేపీకి ఒక ఆదేశం ఇచ్చారు, ఏమయ్యా ఇక నుంచి దాతలకి పూర్తిగా పన్ను రాయితీ ఉంది కాబట్టి వాళ్ళు మాకు క్యాష్ ఇవ్వక్కర్లేదు, పార్టీకి ఇచ్చే విరాళాలు చెక్కే తీసుకుందాం, చెక్కే తీసుకొని ఆదేశించారు. అధికారంలో ఉన్నా కూడా ఒక్కసారిగా వాళ్ళకి వచ్చే విరాళాలు 70-80% పడిపోయాయి. 2004, 2014 మధ్య ఎన్నోసార్లు అరుణ్ జైట్లీ గారు నాతో ప్రస్తావించారు, ఏమండి మీరు ఇంత గట్టిగా పోరాటం చేశారు, అవినీతి చట్టం చేశాము, మేము అమలు చేసే ప్రయత్నం చేస్తే మాకే ఎసురు కొట్టింది, డబ్బులు ఇచ్చేవాళ్ళు లేకుండా పోయారు అని చెప్పని. అది మనసులో ఉంది ఆయనకి. ఎందుకని అలా జరుగుతుంది? ఒక పార్టీకి విరాళం ఇస్తే వేరే పార్టీ వాళ్ళు చెండుకు తింటారన్న భయం. మన దేశంలో అమెరికా లాగా ఇతర దేశాల్లో లాగా నేను ఏ పార్టీ నచ్చితే ఆ పార్టీకి విరాళం ఇస్తాను, నన్ను ఎవరు ఏం చేయలేరన్న పరిస్థితి లేదు. మీ వ్యాపారాలు కానీ మీ ఆర్థిక భవిష్యత్తు కానీ ప్రభుత్వం మీద ఆధారపడే వ్యవస్థ ఇంకా కొనసాగుతుంది, చట్టబద్ధ పాలన లేదు. దానికి ఒక లాయర్గా సాంకేతిక పరిష్కారాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేశారు అరుణ్ జైట్లీ గారు. అదేమిటి, రహస్యాన్ని కాపాడాలి, అదే సమయంలో నల్ల డబ్బు లేకుండా అకౌంటెడ్ క్యాష్ ట్యాక్స్ ఎగ్జామ్షన్తో రావాలని చెప్పని. కానీ ఖచ్చితంగా సూత్రప్రాయంగా ఇది సరైనది కాదు. ఈ తీర్పును ఆహ్వానిద్దాం, కానీ పరిష్కారం ఇంత తేలిగ్గా రాదు. రేపొద్దున ఏమవుతుందంటే ఇక నుంచి చెక్కుల రూపంలో ఇచ్చేది ఆపేసి మళ్ళీ క్యాష్ రూపంలో కూడా మొదలెడతారు. మీరు ఖచ్చితంగా వచ్చే 5 ఏళ్ళు చూడండి, నేను గ్యారంటీ ఇస్తున్నాను మీకు, ఇక్కడ కూర్చొని చెప్తున్నాను నేను. ఎందుకంటే ఎవరికి ఇస్తే ఏమవుతుందని భయం వస్తుంది.
కాబట్టి ముందు చట్టబద్ధ పాలన నిజంగా తీసుకొచ్చి నేను ఎవరికి విరాళం ఇచ్చినా కూడా నన్ను ఎవడు ఏం చేయలేదన్న ఢోకా లేదనే పరిస్థితి తీసుకురావాలి. అమెరికా ఉందనుకోండి, ఎలాన్ మస్క్ కానీ లేకపోతే బిల్ గేట్స్ కానీ ఎవరికి విరాళం ఇచ్చినా కూడా ఇంకే పార్టీ అధికారంలో వాళ్ళకి ఏం భయం లేదు, మా కంపెనీ ఏమవుతుందో నాకేమవుతుందో భయం లేదు. మన దేశంలో ఆ పరిస్థితి లేదు. రెండోది అసలు కీలకమైన విషయం ఇది కాదు. ఇదంతా ఎంత మీరు చెప్పే 5,000 కోట్లు 3,000 కోట్లు అంతా మన తెలంగాణలో ఎన్నికలు కూడా సరిపోదు. మీకు తెలుసు, నాకు తెలుసు. నిజమైన ఖర్చు తెలుగు రాష్ట్రాలు అందరికీ తెలుసు. ఓట్ల కొనుగోలు కోసం చేసే అక్రమ ఖర్చు అది దీనికి 20 రెట్లు ఉన్నది. అది ఎలాగో క్యాష్ రూపంలో పెడుతుంది. కాబట్టి మౌలికమైన ఎన్నికల సంస్కరణ ఒక పక్కన cash అవసరం లేకుండా ఓట్ల కొనుగోలు లేకుండా గెలిచే అవకాశం, రెండో పక్కన చట్టబద్ధ పాలన, నేను ఎవరికి విరాళం ఇచ్చినా కూడా నచ్చిన పార్టీకి విరాళం ఇస్తా నాకే కాదన్న భయం లేని వ్యవస్థ తీసుకోవడం అవసరము.
Right,
ఈలోగా ఇది ఒక అడుగు, చిన్న ముందడుగు. నేను ఆహ్వానిద్దాం, అద్భుతం అనుకోవద్దు. పెద్ద దేశంలో అద్భుతమైన మార్పులు వస్తాయని భ్రమొద్దు.
okay,
ఎందుకంటే 3 నెలలకు ఒకసారి సుప్రీంకోర్టు అద్భుతమైన తీర్పిచ్చింది, దేశంలో విప్లవం వస్తుందని చెప్పి నేను 30 సార్లు విన్నాను నేను. ఏ విప్లవాలు రావు, ఇంత తేలిగ్గా చిట్కా కాదు, ఆషామాషి కాదు. చాలా లోతైనటువంటి ఆలోచన కావాలి, మౌలికమైన మార్పులు తీసుకురావాలి.
రైట్. Krishnasagar గారు, ఈరోజు తీసుకున్న లేకపోతే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మీ పార్టీకి మేజర్ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందా? ఎందుకంటే Electoral Bonds మీ దగ్గర ఎక్కువ ఉన్నాయి.
అక్కడ ఉన్న పెద్దలకి నమస్కారం, మీకు ప్రేక్షకులకు కూడా. రజనీ గారు, అత్యున్నత న్యాయస్థానం ఇచ్చిన ఇక డైరెక్ట్ ఆర్డర్ ఇది. సో వారు ఒక తీర్పు ఇచ్చినంత పనిచేశారు. అక్కడ ఏడిఆర్ అనే సంస్థ, ఇతర సంస్థలు అందరు కలిసి పెట్టిన పిటిషన్కి వారు ఈరోజు ఫైనల్గా వారి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. కాబట్టి అత్యున్నత న్యాయస్థానం ఆర్డర్ ఇచ్చిన తర్వాత దాన్ని మనం శిరసావహించాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడ కొన్ని అనుమానాలు ఉన్నాయి. అంటే ఇన్ టర్మ్స్ ఆఫ్ ఇది లీగల్గా వ్యాలిడేట్ కాబడుతుందా? ఎందుకు అంటే ఈ పర్టికులర్ బాండ్ ఏదైతే ఉన్నదో, అంటే ఈ electoral bond scheme అని 2017లో ఏదైతే ఉందో, ఇది మనీ బిల్గా ప్రవేశపెట్టారు అరుణ్ జైట్లీ గారు, అప్పటి finance minister. So money bill ఏదైతే చట్టసభలో పాస్ అయిందో దాన్ని సుప్రీంకోర్టు కంప్లీట్గా దాన్ని అండర్మైన్ చేయగలదా? గవర్నమెంట్ వర్సెస్ పార్లమెంట్, అది supreme court versus parliament issue ఇక్కడ రేజ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. చట్టసభలు వారి అంటే చట్టసభల్లో చేసే చట్టాలు, తర్వాత కోర్ట్స్కి ఉన్న పరిమితులు.
ఓకే, ఇప్పుడు మనం శాసన వ్యవస్థ, రాజ్యాంగ శాసన వ్యవస్థ, న్యాయ వ్యవస్థ మధ్య జరుగుతున్న పోరాటంగా దీన్ని కాసేపు పక్కన పెడితే, అది మీరు కనుక సుప్రీంకోర్టు ఆర్డర్ మీద కనుక మీరు వ్యతిరేకంగా వెళ్తే అది జరుగుతుంది, అప్పుడు చూద్దాం.
సో the constitutional ఫ్రేమ్వర్క్లో దీన్ని అనలైజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
కానీ ఇక్కడ మనకి బాటమ్ లైన్ ఏంటంటే, తీర్పులో ఉన్న కీలకమైన పాయింట్స్ ఏంటంటే ఆ పాయింట్స్ మీద డిస్కస్ చేద్దాం. గోప్యత పెట్టడం అనేది అది తప్పు, రాజ్యాంగంలో ఉన్న కొన్ని
మీరు కొంచెం బ్రేక్ అవుతున్నారు రజనీ గారు.
మీ వాయిస్ కొంచెం బ్రేక్ అవుతుంది, కరెక్ట్ చేపియండి మీది.
ఓకే, ఆడియో కరెక్ట్ చేస్తారు. కనెక్ట్ చేసే లోపల మీరు చెప్పండి మహేందర్ రెడ్డి గారు, తీర్పును మీరు ఆహ్వానిస్తున్నారు, రాహుల్ గాంధీ చెప్పారు ఆహ్వానిస్తున్నా అని చెప్పి, మీరు ఒక లెవెల్ ఎక్స్టెన్షన్కి వెళ్ళారు, కమిషన్లు వీటి కోసం ఇప్పటివరకు ఈ బాండ్లు ఉన్నాయి, ఏ బేసిస్ అన్నారు, ఎందుకు అంటున్నారు, దాని వెనుక ఉన్న కారణం ఏంటి?
ఇప్పుడు ఇంతకుముందు మీరే మాట్లాడుతూ ఒక మాట చెప్పారు, ఇంతవరకు జరిగిన ఎలక్ట్రల్ బాండ్స్లో 2018 నుంచి 23 వరకు వచ్చిన ఎలక్ట్రల్ బాండ్స్లో ఇంచుమించు 55% నుంచి 60% Electoral Bonds అన్ని కూడా ఒకే పార్టీ దగ్గర ఉన్నాయి. సరే, ఇంకో 10% 5% కాంగ్రెస్ పార్టీ, 10 నుంచి 12% 13% కాంగ్రెస్ పార్టీ దగ్గర కూడా ఉన్నాయి. అంటే అధికారమే పరమావధిగా ఇవాళ అధికారంలో ఉన్న పార్టీకి ఇక్కడ మేలు జరుగుతుందనేది చాలా మటుకు దీని ద్వారానే తేట తెల్లమైంది. ఇవాళ పెద్దలు జయప్రకాష్ గారు ఇంతకుముందు చెప్పినట్టు ఇవాళ నల్లధనాన్ని ఏదైతే చేయాలని చెప్పి అరుణ్ జైట్లీ గారు ఒక మంచి ఉద్దేశం కొద్దీ దాన్ని తీసుకొచ్చారో, ఆ నల్లధనాన్ని ఇవాళ అరికట్టాలనే ఉద్దేశము సఫలీకృతం కాకుండా అది ఇనుమడింపజేసిందని ఈ చట్టం ద్వారా మనం అనుకోవచ్చు ఇవాళ. ఎందుకంటే గోప్యత పాటించడం అనేది ఇవాళ సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో వాళ్ళు క్లియర్గా చెప్పడం జరిగింది. ఇవాళ ఇది ఆర్టీఐ యాక్ట్ కానీ వ్యతిరేకం ఇవాళ, అంతేకాకుండా ప్రతి పౌరుని యొక్క ఫండమెంటల్ రైట్స్ కూడా ఇది వ్యతిరేకంగా ఉంది. ఇవాళ కంపెనీస్ యాక్ట్ను అమెండ్ చేసి సెక్షన్ 182ని అమెండ్ చేసి ఒక ఇండివిజువల్ను కంపెనీని ఈక్వల్గా పోల్చడం అంటే ఇండివిజువల్ ఇవ్వగలిగితే ఎంత ఇవ్వగలుగుతాడు, 1000 రూపాయలు ఇవ్వగలుగుతాడు, 10,000 ఇవ్వగలుగుతాడు. కంపెనీ కోట్ల రూపాయలు ఇస్తుంది. కాబట్టి ఆ కంపెనీలకు దీనికి మధ్యలో ఒక క్విడ్ ప్రోకో, ఈ పదాన్ని మనం చాలాసార్లు ఒక 8-9 సంవత్సరాల క్రితం ఇక్కడ చాలాసార్లు విన్నాం మనం తెలుగు రాష్ట్రాల్లో క్విడ్ ప్రోకో అనేది
15, 15, 15, 12, 15 ఏళ్ళ నుంచి తెగంటున్నాం.
ఈ తెగ వింటూనే ఉన్నాం ఇవాళ. దానికి ఇది ఒక ఆజ్యం పోసినట్టే అవుతుంది తప్ప ఇంకోటి కాదు. ఏ కంపెనీ అయినా
కానీ ఇప్పుడు మొత్తం అంతా ఓపెన్ చేయమని చెప్పింది సుప్రీంకోర్టు, మొత్తం డేటా అంతా బయటకు వస్తుంది, ఏమైంది వస్తే?
డేటా అంతా ఓపెన్ చేస్తే ఇప్పుడు ఎవరు ఎవరికి వేయాలి, ఎందుకు ఇవ్వాలి, ఎందుకు డబ్బులు ఇస్తుందని ప్రజలు ఆలోచించుకుంటారు. ఇప్పుడు ఎందుకు ఇంత పెద్ద ఎత్తున డబ్బులు చెలామణి కావాలి రాజకీయ పార్టీలలో ఎలక్షన్ల వ్యయం పేరు మీద, దీనిపైన ఎందుకు ఇంత వ్యయం చేయాలి, ఇందులో ఏమి లేనంత మాత్రాన ఎందుకు లేని. ఇప్పుడు ఇవాళ చాలామంది చూస్తున్నారు, కంపెనీలు అనేక మంది ఇస్తున్నారు, ఇవాళ చాలామంది కార్పొరేట్ సంస్థలు ఎన్నో ఇస్తున్నాయి, ఇవాళ అనేకమైన సెజ్జులు వస్తున్నాయి, అనేకమైన భూములు దారాదత్తం చేస్తున్నాం, ఇవాళ అనేకమైన ఎయిర్పోర్ట్లను మనం దారాదత్తం చేస్తున్నాం, ఇవాళ అట్లనే కాకుండా పోర్ట్లను దారాదత్తం చేస్తున్నాం. ఇవన్నీ ఎందుకు ఇవ్వాల్సి వస్తుంది మనం? ఇవాళ ప్రభుత్వంలో ఎల్ఐసీలను కూడా మనం దారాదత్తం చేసే పరిస్థితికి వస్తుంది. ఇవాళ బ్యాంకులను ఓన్లీ ఒకవేళ గోప్యత పాటించాలంటే ఒక ఎస్బీఐలోనే ఎందుకు ఇవ్వాలి? బాండ్స్ అనేది ఓన్లీ ఎస్బీఐ ద్వారానే. ఇవాళ ఇంకోటి సుప్రీంకోర్టు మాట్లాడుతూ మాట్లాడుతూ ఏముందంటే తీర్పు చెప్తే ఏమన్నదంటే ఇంతవరకు ఎన్ క్యాష్ కానీ బాండ్లన్నీ కూడా రిటర్న్ చేయమన్నది ఇమీడియట్గా. దాంతోపాటు గోప్యత పాటించకుండా అన్నింటినీ కూడా వెలువరించమని ఇంతకుముందు మీరు చెప్తూ చెప్పారు. ఇవాళ పూర్తి పాఠం పూర్తి సుప్రీంకోర్టు పూర్తి పాఠం అని చెప్పిన తర్వాత పూర్తిగా మనం చెప్పగలుగుతాం. కానీ ఐజాన్ టుడే ఏదైతే చెప్పిందో ఇది రాజ్యాంగ రాజ్యాంగ విరుద్ధం. ఇది పౌరుని యొక్క ప్రాథమిక హక్కులను వీటిని కాలరాచే విధంగా ఉంది. ప్రతి సమాచారం కూడా పౌరునికి ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంటుంది. వారు మాట్లాడుతూ కృష్ణసాగర్ గారు మాట్లాడుతూ ఏమన్నారంటే మళ్ళీ రివ్యూ, ఇప్పుడు ఏ చట్టం ఎక్కడ చేసినా కానీ రివ్యూ చేసే అధికారం మాత్రం సుప్రీంకోర్టుకు ఉంటుంది. సరే, అందుకే ఆల్టర్నేటివ్ వాళ్ళకు ఉన్నాయి లేవని మనం అంటే మళ్ళీ ఆర్డినెన్స్ తీసుకొస్తారా లేకుంటే మళ్ళీ రివ్యూ పిటిషన్ చేస్తారా ఏం చేస్తారా అనేది ప్రభుత్వం యొక్క డిస్కషన్. వాళ్ళకి నిజంగా కూడా రాజ్యాంగం పైన గౌరవం ఉండి ఇవాళ న్యాయస్థానాలపైన గౌరవం ఉంటే దాన్ని పాటించి దానికి ఆల్టర్నేటివ్ నిజంగా కూడా పారదర్శకత ఏ విధంగా తీసుకురాగలుగుతాం, నల్లధనాన్ని ఏ విధంగా మనం మోడీ గారు అనేక సందర్భాల్లో చెప్పారు, ఇలా స్విస్ బ్యాంకులో ఉన్న నల్లధనాన్ని నేను తీసుకొచ్చి ప్రజలకు అందరికి పంచిపెడతానని చెప్పి. ఇవాళ ఆ నల్లధనాన్ని తీసుకురావడం మనం సఫలీకృతమైనమా, పైపెచ్చు ఆ నల్లధనాన్ని కాపాడుకునే వాళ్ళను మనం కాపాడుకుంటూ వస్తున్నామా, వాళ్ళని కాలసర్పాలుగా మనం ఈ దేశానికి మారుస్తున్నామా అనేది కూడా ఒకసారి అన్ని రాజకీయ పార్టీలు ఆలోచించుకో. అధికారంలో ఉన్న పార్టీ కాదు ఇవాళ, నేను కాంగ్రెస్ పార్టీకి చెందినప్పటికి కూడా అన్ని పార్టీలు కూడా ఆలోచించుకోవాలి. ఇవాళ అన్ని పార్టీలలో నిజంగా కూడా ఒక నిబద్ధత ఉండాలి. ఇవాళ మనం ఈ దేశానికి ఏం చేయగలుగుతున్నాం, ప్రజలకు ఏం చేయగలుగుతున్నాం, ఈ యొక్క డబ్బులు వెచ్చించి ఓట్లను కొనుగోలు దుర్బారా చేయడం వల్ల ప్రజాస్వామ్యాన్ని మనం పరిరక్షించగలుగుతున్నామా, పౌరుల యొక్క హక్కులను మనం కాపాడగలుగుతున్నాం అనే దిశగా మనం ఆలోచించినట్టయితే, ఇంతకుముందు పెద్దలు జయప్రకాష్ గారు చెప్పినట్టు అంతకుముందు అనేకమైన జడ్జిమెంట్లు వచ్చినాయి, సుప్రీంకోర్టు అనేకమైన తీర్పులు ఇచ్చింది.
Right right
ఆ తీర్పులను అమలు పరచడం మనకు చిత్తశుద్ధి మనకు కావాలి, ఇలా రాజకీయ నిబద్ధత మనకు కావాలి.
right right
ఆ రాజకీయ నిబద్ధత ఉన్నప్పుడు ప్రజలకు కానీ సామాన్యునికి కానీ న్యాయం జరుగుతుంది. ఇవాళ నిజంగా కూడా ఈ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు చాలా అరుదైన తీర్పు, అందరం ఆహ్వానించదగిన తీర్పు. ఇలా అందులో ఉన్న లోటుపాట్లను మనం సరిదిద్దుకొని దానికి అనుగుణంగా మనం మలుచుకోవడంలో మన విజ్ఞత ప్రదర్శించాలి అందులో.
right Krishnasagar గారు, రైట్ కృష్ణసాగర్ గారు, ఏదైతే క్విడ్ ప్రోకో అంటున్నారో అది ఇప్పుడు భారతీయ జనతా పార్టీ మీదకి వచ్చే అవకాశం ఉంటుందా?
కానీ ఇలా దాన్ని
రేపు మొత్తం డేటా బాండ్స్ ఎవరైతే ఇచ్చారో ఎలక్షన్ కమిషన్ కనుక ఓ నెల రోజుల్లో బయట పెడితే భారతీయ జనతా పార్టీకి అతిపెద్ద నష్టం జరిగే అవకాశం ఉందా?
అయితే రజనీ గారు, మీ ద్వారా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది, ఇదేదో Bharatiya Janata Party funding scheme కాదు, ఇది భారతదేశ funding scheme, electoral funding scheme.
కానీ దేశంలో అన్ని రాజకీయ పార్టీలకు వచ్చినంత డబ్బు మీకు ఒక్కరికే వచ్చింది, అదైతే బ్రాడ్గా అర్థమవుతుంది.
ప్రజాస్వామ్యంలో మన ఒక్క ప్రజాస్వామ్యమే కాదు, 57% మాకు వచ్చింది, మిగతా దేశంలో ఉన్న అన్ని పార్టీలకి మిగతా అమౌంట్ వచ్చింది, అంటే అబౌట్ 43%.
That means ఏంటి? That means majority share మీకే ఉంది.
so ఇదేమో 90% మాకు, 10% వాళ్ళకి పోలేదు. నన్ను ఎక్స్ప్లెయిన్ చేయనండి రజనీ గారు.
సరే,
అయితే నేనేమంటున్నా అంటే మాకు వచ్చింది 57% of the overall electoral bonds. అది అధికారంలో, అది కూడా సెంట్రల్ గవర్నమెంట్లో మేము ఉన్నాం. సో ఆ రేషియో పెద్దేమి బాగా ఆశ్చర్యపడే రేషియో కాదు, ఎందుకంటే ఒకటే సెంట్రల్ గవర్నమెంట్ ఉంటుంది, పట్టేన్ని మనకి రీజనల్ గవర్నమెంట్స్ ఉంటాయి, ఆ గవర్నమెంట్స్కి ఆపోజిషన్ పార్టీస్ ఉంటాయి. ఇప్పుడు ఉన్న ఆపోజిషన్ పార్టీ కూడా తక్కువేమి, వాళ్ళకేమి నష్టమేం జరగలేదు, వాళ్ళకి యాక్చువల్లీ ఇంకా వాళ్ళ ఫండ్స్ పెరిగినాయి తప్పించి తగ్గలేదు. I can even tell you for example, కాంగ్రెస్ పార్టీకి 18-19లో 199 crores funds వస్తే Electoral Bonds ద్వారా, అదే ఇయర్ ఎండ్ అయ్యేసరికి 918 క్రోర్కి పెరిగింది, అంటే 5 times పెరిగింది. అదే ఇయర్ మాకు 1027 crores మేము ఉంటే, మాకున్న కరెంట్ అమౌంట్ ఉంటే రెవెన్యూ, అది 2410కి పెరిగింది. అంటే మాకేమో 100% పెరిగింది, వాళ్ళకేమో 500% పెరిగింది. కాబట్టి ఇక్కడ ఏది కూడా అంటే భూతద్దం పెట్టి చూసి గుడ్డు మీద, కోడిగుడ్డు మీద మనం ఈకలు వీక్తే బయట, అంటే క్రిటిక్స్ వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇది ఒక నేషనల్ స్కీము, ఇది ఒక మనీ బిల్, ఇది ఒక ఫిజికల్ డిసిప్లిన్ కోసం, ట్రాన్స్పరెన్సీ కోసమే తెచ్చింది. అదిగాక బ్లాక్ మనీ కంటైన్ చేయడానికి తీసుకొచ్చింది. ఇప్పుడు వారు చెప్పేది కోర్టులో, నేను జడ్జిల్ని వారికి వ్యతిరేకంగా నేను మాట్లాడతలేను, కానీ నిజానిజాలు చూస్తే జేపీ గారు కూడా చెప్పడం జరిగింది, ఇంతకు ముందు పరిస్థితికి ఇప్పటికీ డిఫరెన్స్ ఏంది అంటే, ఇంతకు ముందు ఇబ్బడి ముబ్బడిగా క్యాష్ వచ్చేది, ఇప్పుడు క్యాష్ ఎక్కడి నుంచి వస్తుంది, దానికి మూలాలేవి, అది టెర్రరిస్టులకి ఫండ్ చేసిన క్యాషా, ఇండస్ట్రియలిస్ట్ ఫండ్ చేస్తున్న క్యాషా, ఎవరికి ఏం తెలియదు. ఈరోజు సుప్రీంకోర్టు పిలిచి అడగగలుగుతుంది ఎస్బీఐని, ఆ బాండ్ల ఇన్ఫర్మేషన్ అంతా తీసుకురండి అంటే ఈ 7 సంవత్సరాల ఇన్ఫర్మేషన్ సుప్రీంకోర్టు చేతికి వస్తుంది. కాబట్టి some regulator is already watching all this. అటు ఆర్బీఐ, ఇటు ఎస్బీఐ, ఇటు ఫైనాన్స్ మినిస్ట్రీ, మేము ఉండొచ్చు, వేరే వాళ్ళు ఉండొచ్చు కదా ప్రభుత్వంలో. Some monitoring is happening. Is that better than no monitoring? ఇది క్వశ్చన్. అది ఇప్పుడు ప్రజాస్వామ్యంలో సైక్లిక్ మేనర్లో 20 సంవత్సరాలు కావచ్చు, 15 సంవత్సరాలు కావచ్చు, 60 సంవత్సరాలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టు 55 years ఎవరో ఒకరు ఉంటారు, దాని తర్వాత అయితే మారుతుంది కదా.
కానీ అంటే ఈ బాండ్ల జారీ చేసే పాలసీ కరెక్ట్ అంటారు, మంచిది అంటారు.
మారినప్పుడు ఏమవుతుంది? అప్పుడు 100% correct, there is no alternative. నేను చెప్పేది ఆరోగెన్స్తోనో లేకపోతే ఎక్కువ తెలుసునో కాదు.
అప్పుడు ట్రాన్స్పరెన్సీ క్రియేట్ చేయొచ్చు కదా, పారదర్శకతతో ఏ రాజకీయ పార్టీ ఎవరి దగ్గర నుంచి ఎంత విరాళం తీసుకుందో మీరే డిక్లేర్ చేసి పబ్లిక్ డొమైన్.
దానికి ఇప్పుడు ఏం
ఎందుకంటే రాజకీయ పార్టీ ప్రజలకు సర్వీస్ చేయడం కోసం రాజకీయ పార్టీ పెట్టుకొని అధికారంలోకి వస్తున్నారు, అధికారమో ప్రతిపక్షంలో ఉంటున్నారు. రాజకీయ పార్టీ ప్రతి సంవత్సరం డిక్లేర్ చేయొచ్చు కదా, రాజకీయ పార్టీ మాకు ఎవరి దగ్గర నుంచి విరాళం వచ్చింది, ఎంత వచ్చింది అనేది మీరు అఫీషియల్గా ప్రజలుగా డిక్లేర్ చేస్తే గొడవ ఉండదు కదా, మేనిఫెస్టోలు చేసినట్టుగా.
చాలా అమాయకంగా ఉంటుంది కదా రజనీ గారు, దీని మీద మనం ఇప్పుడు అంటే అంత అమాయకంగా రాజకీయ పార్టీలు లేవు కదా, కక్షపూరితమైన రాజకీయాలు నడుస్తూ ఉన్న ఈ రోజుల్లో ఇప్పుడు ఒక పర్టికులర్ కంపెనీ పేరు భారతీయ జనతా పార్టీకి ఇస్తున్నారు వాళ్ళు డొనేషను, కాంగ్రెస్ పార్టీకి ఇస్తలేరు అంటే వారు let's say వారు
కాదు కాదు కాదు
అంటే
ఒక కాంగ్రెస్ పాలిత రాజ్యంలో ఉన్నారనుకోండి.
జేపీ గారు మీరు కూడా ఇక్కడ ఇన్వాల్వ్ కావాలి. ఒక రాజకీయ నాయకుడు ఎవరైనా ఎన్నికల్లో పోటీ చేయాలంటే డిక్లరేషన్ ఇవ్వాలి.
ఒకటే చిన్న చిన్న విషయం,
అన్న సాగర్ గారు, ఒక రాజకీయ పార్టీ నాయకుడు ఎన్నికల్లో పోటీ చేయాలంటే డిక్లరేషన్, ఆస్తులు ఏమున్నాయి, కార్లు ఏమున్నాయి, అప్పులు ఏమున్నాయి, మొత్తం డిక్లేర్ చేయాలి. కానీ రాజకీయ పార్టీ మాత్రం నా దగ్గర ఎన్ని విరాళాలు వచ్చినాయి, ఎవరి దగ్గర నుంచి వచ్చినాయి అనేది ఇవ్వాల్సిన అవసరం లేదు అనే ఒక ఆలోచన, లేకపోతే అటువంటి విధానం పెట్టడం రైట్ కాదు కదా.
సాగర్ గారు.
నేను ఒక్కటి ఇది ఫ్లో ఆఫ్ థాట్ నేను ఫినిష్ చేస్తాను రజనీ గారు, దాని తర్వాత జేపీ గారు మాట్లాడతారు. నేనేమంటున్నా అంటే ఇంతకు ముందు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ కూడా ఫైల్ చేసేటోళ్ళు కాదు, ఎందుకంటే political parties don't pay income tax, they don't need to pay, income tax is zero, they have అది ఉంది వాళ్ళకి అడ్వాంటేజ్. అయినా మీరు IT returns అయినా ఫైల్ చేయండి, ట్రాన్స్పరెన్సీ ఉంటుందంటే దానికి 25 సంవత్సరాలు పట్టింది అన్ని పార్టీస్ చేయడానికి. కాబట్టి నేను అదొకటి. నేను ఇంకొకటి ఏమంటున్నా అంటే ఒక ఇండస్ట్రీ, ఒక కంపెనీ ఇక్కడ భారతీయ జనతా పార్టీకి సెంట్రల్గా డొనేషన్ ఇచ్చింది అనుకుందాం, ఓ 10 కోట్లు ఇచ్చింది. ఆ 10 కోట్లు ఇచ్చిన ఆ పార్టీని, ఆ పర్టికులర్ కంపెనీని వాళ్ళు ఈరోజు కర్ణాటకలో ఉన్నారు. ఇప్పుడు మరి కర్ణాటకలో అదే కంపెనీ ఉంటే వాళ్ళని ఏం చేస్తారు చెప్పండి? వాళ్ళని ఆపరేట్ చేయనిస్తారా ఓపెన్గా తెలిస్తే? సో అదే ఆలోచించండి. అందుకనే అది ఇంకొక విషయం ఏంటంటే మొత్తం ప్రపంచంలో ప్రజాస్వామిక
క్విడ్ ప్రోకో ఉన్నట్టే ఇక్కడ మరి ఇక్కడ క్విడ్ ప్రోకో ఇప్పుడు ట్రాన్స్పరెన్సీ
దేశాల్లో ఒక నిమిషం మహేందర్ రెడ్డి గారు, అన్ని ప్రజాస్వామిక దేశాల్లో రాజకీయ పార్టీలు పబ్లిక్ ఫండింగ్ ద్వారానే నడుస్తాయి, అదే సేఫ్. ఇంకా వేరే అయితే ఫారినర్స్ చేయొచ్చు, టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ చేయొచ్చు, అది అట్లా అయితే ఇంకా ఘోరంగా ఉంటుంది పరిస్థితి. కాబట్టి ఇంతకంటే ఆపర్చునిటీ, ఇంతకంటే బెటర్ చేసే ఆపర్చునిటీ లేదని నేను భావిస్తాను.
జయప్రకాష్ గారు మీరు చెప్పండి, ప్రజల కోసం వచ్చిన రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు, ప్రజల కోసం మేము మా జీవితాన్ని త్యాగం చేస్తున్నాం అని చెప్పే రాజకీయ పార్టీలు అఫీషియల్గా డిక్లేర్ చేస్తే ఏంటి తప్పు?
జేపీ గారు.
ఇందాక కృష్ణసాగర్ చెప్పినట్లుగా కంపెనీలకు లేకపోతే వాళ్ళకి ప్రమాదం అని చెప్పి వీళ్ళు డిక్లేర్ చేయట్లేదా? రాజకీయ పార్టీలు ఇవన్నీ ప్రజలకు చెప్పాల్సిన అవసరం లేదని డిక్లేర్ చేయట్లా? వాళ్ళ ఆలోచన తీరు ఎలా ఉండే అవకాశం ఉంది?
రజనీ, సిద్ధాంతరీత్యా అభిప్రాయ భేదాలకి తావులేదు. ప్రజాస్వామ్యంలో ఖచ్చితంగా నిధుల విషయంలో పారదర్శకత ఉండాలి, దాన్ని ఎవరు కాదనలేరు. సుప్రీంకోర్టు ఒకసారి కేసు వెళ్ళాక ఇంకో రకమైన తీర్పిచ్చే అవకాశమే లేదు. అయితే దీనిలో మూడు విషయాలు చూడాలి. ఒకటి క్యాష్ ఇవ్వటం, రెండు రహస్య బాండ్లు, క్యాష్ కాకుండా వైట్ మనీ ఇవ్వటం కానీ రహస్యంగా ఇవ్వటం, కానీ ఇచ్చిన దానికి పూర్తిగా లెక్కలు చెప్పి ఖర్చు పెట్టడం, మూడు పూర్తిగా పారదర్శకంగా ఉండటం. క్యాష్ కంటే రహస్య బాండ్లు మెరుగు, రహస్య బాండ్ల కంటే పారదర్శకంగా ఇవ్వటం ఖర్చు పెట్టడం మెరుగు. ఒక గ్రెడేషన్ ఉంది. మనకు రెండు కంపీటింగ్ ఆబ్జెక్టివ్స్ ఉన్నాయి. ఒక పక్కనేమో పారదర్శకత కావాలి, రెండో పక్కన మనం నిజాయితీగా మాట్లాడుకుందాం. మన దేశంలో ఇప్పటికి కూడా ఒక వ్యక్తి ఆర్థిక భవిష్యత్తు ప్రభుత్వాల దయాదాక్షిణ్యమే ఆధారపడి ఉంది చాలా మేరకు. ఓ అమెరికా లాగా మరో దేశంలాగా నా ఇష్టం వచ్చినట్టుగా నేను విరాళాలు ఇస్తాను, ఎవడు ప్రభుత్వంలో నాకు అభ్యంతరం లేదు, నాకేం లెక్కలేదని చెప్పిన వ్యవహరించే తీరు లేదు. అది ఒక్కరోజు జరిగేది కాదు. అంచేత 100కి 100 రూపాయలు పారదర్శకత అవసరం. కానీ దీంతో అద్భుతాలు జరగవు. నేను గ్యారంటీగా చెప్తున్నాను, ఇది క్యాష్కి వెళ్ళిపోతుంది రేపు పొద్దున. అందుకని ఇది ఆహ్వానిద్దాం, ఇది పారదర్శకత వచ్చేస్తుంది. ఇప్పుడు విరాళాలు బయటపడితే అది జరుగుతుంది. కానీ రేపు పొద్దున నిజంగా రాజకీయాన్ని మార్చాలంటే అద్భుతం జరిగిందని భ్రమలో పడకుండా ఒక రాజకీయ పార్టీ కానీ ప్రభుత్వం కానీ వ్యక్తుల కంపెనీల భవిష్యత్తుని శాసించే అవకాశం లేకుండా చేయాలి. అది ఒక్కరోజు జరిగేది కాదు, ఒక ఆర్డర్తో వచ్చేది కాదు. ఒక రాజకీయ సంస్కృతిని మార్చాలి. ప్రస్తుతం అది కాదు. ప్రస్తుతం ఫ్యూడల్ రాజకీయం నడుస్తుంది, బడుతున్నది బరిగా ఉంది ఈ దేశంలో. రెండోది అసలైన సమస్య ఇందాక నేను చెప్పాను, క్యాష్తో ఓట్లు కొనడం. తెలంగాణలో అసెంబ్లీ నియోజకవర్గానికి 20-30 కోట్లు ఖర్చు పెట్టారు కదా ప్రతి వాళ్ళు, ప్రధాన పార్టీలు. అది అసలు ఈ లెక్కలో రావట్లేదుగా. ఈ డబ్బంతా కూడా నిజంగా ప్రచారం కోసం పెట్టే ఖర్చు, లేకపోతే పార్టీ కోసం పెట్టే ఖర్చు, నిజంగా చట్టబద్ధ కార్యక్రమాల కోసం పెట్టే ఖర్చు. అసలు విషయం మనం మాట్లాడట్లా. దానిలోకి ఎన్నికల వ్యవస్థను మార్చి డబ్బు కొనుగోలు వల్ల ఓట్లు అదనంగా వస్తాయన్న పద్ధతి పోగొట్టి ఇన్సెంటివ్స్ మార్చాలి. కనీసం ఇదేంటంటే ఒక చర్చకు దారితీస్తుంది, ఒక మార్గాన్ని సుగమం చేస్తుంది, కానీ ఇది అద్భుతం కాదు. దీనిలో ఒక పార్టీ మంచి, ఇంకో పార్టీ చెడ్డది కాదు. ఇవాళ ఎట్లాగైతే బీజేపీకి వస్తున్నాయో ఆనాడు బీజేపీ అధికారంలో ఉన్నా కూడా పారదర్శకంగా అంటే డబ్బులు రాలేదు. అర్జున్ రెడ్డి గారు ఎన్నోసార్లు అందుకని తీసుకొచ్చిన కారణమే అది. కాంగ్రెస్ అధికారంలో ఉండగా మీరు గమనిస్తే మూడింట రెండు వంతుల డబ్బు కాంగ్రెస్కి వెళ్ళింది, మిగతా ఒక వంతు మాత్రమే బీజేపీకి వెళ్ళింది. అంటే ఈ పార్టీ ఆ పార్టీ కాదు, మన దేశంలో ఆనవాయితీ కొనసాగుతుంది. దీని నుంచి బయటపడాలి.